సాయి నువ్వంటున్నాయా? నేను వెళ్ళిపోయాను, లేదు కదా. దత్తులి చిన్న శిరమారెడ్డి గారు, దత్తులి సిద్ధారెడ్డి గారు ఇరువురు జత యజమానికి సర్వత సత్కరిస్తున్నారని ఏక బహుమతి దాతలు కూడా వారి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేశారు. ఇద్దరు గారి పెద్దయిన దత్తులి చిన్న శిరమారెడ్డి గారు, దత్తులి సిద్ధారెడ్డి గారు ఇరువురు జత యజమానికి సెలవుతో సత్కరిస్తున్నారు. Okay, thank you sir, thank you very much. అలా సేమ్ రూల్స్, పది నిమిషాలు సమయం, మూడు చల్లాకలు, టోకన్ టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, క్రమశిక్షణ పాటించాలి. రెండు పళ్ళ విభాగంలో డ్రాలో మూడో జతగా శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో కొణిదల హరినాథ రెడ్డి గారు నుస్సు సంజామల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా కేకా హా హా హా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కొణిదల హరినాథ రెడ్డి గారు నుస్సు సంజామల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
అన్నా అన్నా అన్నా
ఆహా కేక కేకలు విజులు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా కేక ఆహాహాహాహా. కేకలు విజులు. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎవరు బావద్దండి, వాళ్ళ టీం సభ్యులు ఆరు మంది చూసుకోవాలి. ఎవరు బావద్దు అన్నా, అంత ఫాస్ట్ గా రావద్దు, ఏమనద్దు మీరు.
అవుటర్స్ ఎవరు కూడా పోవద్దండి, వాళ్ళు ఆరు మంది చూసుకోవాలి. కాళ్ళు మడత పడింది అక్కడ. అవుటర్స్ ఎవరు రావద్దు, వాళ్ళు ఆరు మంది చూసుకోవాలి. అవుటర్స్ ఎవరు కూడా రావద్దు. అయ్యా ఆగు, అవి కాడు తీయని వస్తుంది కానీ పద్దెడు పదిహేను వస్తుంది. పగ్గం పడింది కానీ కాళ్ళలో. అవతల స్థానం ఉండాలి. కాలు పగ్గంలో పడింది చూసుకోవాలి. హలో, ఆరు మంది చూసుకోవాలి, మిగతా వారు సైడ్ వెళ్ళిపోవాలి. అన్న మీరు ఎవరు రావద్దు. అన్న నువ్వు దూరం ఉండు, నువ్వు దూరం ఉండు. హలో హలో, ఆరు మంది మీరు బాయ్ అవతల మీరు పక్క రావాలి.
ఓ పక్క పండి, అందరు పక్క పండి, పక్క పండి, అందరు పక్క పండి,
అన్న అన్నా
దయచేసి బయటకు పోవాలి.
అందరు పక్క జరగండి. నా మీదకి వస్తాయి ఎద్దులు, మళ్ళీ తొక్కుతాయి అందరినీ, మీ ఇష్టం.
కోర్టులో ఎవరు ఉండకూడదు.
అన్న చూపిస్తాను ఎద్దు కింద పడుకున్నా అన్న, పూర్తిగా అందరూ చూపించలేదన్న.
ఆహా కేకలు
పక్కకు లేండి.
పగ్గం కాలాల పగ్గం కాలాల పడే ఎద్దు కింద పడుకున్నా అన్న, అందుకు చూపించలేదు.
ఆహాహా అన్న ఎవరు రావద్దు, లోపలికి వెళ్ళిపోవాలి. మరి కొన్నిదల హరినాథ్ రెడ్డి గారు రస్సు సంజామల మండల నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నాయి. ఆహా, నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పక్కా లైన్ అవుతా.
ఆహా కేక ఆహా ఆహా. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా కేక ఆహా.
బాగా లైన్ గమనించుకోవాలి. ఆహా, కొణిదెల హరినాథ రెడ్డి గారు నుస్సం సంజామల మండల నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. కైప వెంకటేశ్వరరెడ్డి గారు వంగపాడు వారు వచ్చి కాడి కట్టుకోవాలి మీరు. కైప వెంకటేశ్వరరెడ్డి గారు వంగపాడు వారు.
దస్తగిరి అన్న హాయ్ అన్న.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కొణిదెల హరినాథ రెడ్డి గారు నుస్సం సంజామల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. కేకలు.
నా లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న.
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న ఒకసారి. ఇందాక పక్కన
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. కొణిదెల హరినాథ్ రెడ్డి గారు నుస్సం రావాలి. వెంకటేశ్వర రెడ్డి గారు కైప. ఆహా,
అన్న ఒకటో జత లేదన్న, ఒకటో జత క్రాస్ అయ్యారన్న, లైన్ క్రాస్ అయ్యారు.
దూరంగా ఉండాలి. ఆహా ఆహా,
ఒకటో జత ఒకటో బర్ర లైన్ క్రాస్ అయ్యారన్న, అందుకు డ్రాప్ అయ్యారు వాళ్ళు.
కేకలు. ఆహా ఆహా అన్న బయటికి పంపించాలి. శివబారెడ్డి గారు మొత్తాన్ని బయటికి పంపించండి.
పోలీసు వారు మీరు నీడ నన్ను వచ్చింది.
ఎనిమిదవ స్థానానికి ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు. ఆహా కేక.
సోహిత్ రెడ్డి అన్న thank you so much అన్న.
కేకలు. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. ఆహా, వెంకటేశ్వరరెడ్డి గారు వంగపాడు వారు,
సురేంద్ర అన్న హాయ్ అన్న.
కైప వెంకటేశ్వరరెడ్డి గారు వంగపాడు కాడిగట్టాలి. సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషంలో ఉన్నది. ఆహా, కేక.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై తొమ్మిది అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కర్ర అందుబాటులో ఉంచాలి. ఆహా,
రంగస్వామి అన్న హాయ్ అన్న. రంగస్వామి అన్న హాయ్ అన్న.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. కర్ర
రంగస్వామి అన్న బాగున్నాను, మీరు బాగున్నారా అన్న?
ఆహా,
రేపు కూడా మన ఛానల్ నుంచి లైవ్, రేపు రేపు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది అన్న. ఇక్కడ సీనియర్స్ విభాగం అన్న. రేపు రేపు జేసీ అగ్రహారం ఇక్కడ సీనియర్స్ విభాగం అన్న. రేపు నా సీనియర్స్ సీనియర్స్ సీనియర్స్కి వచ్చేసి యాభై వేలు అన్న.
ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు. ఆహా,
యాభై, నలభై, ముప్పై, ఇరవై ఐదు, ఇరవై, పదహైదు, పన్నెండు, ఆరు అన్న.
ఇరవై సెకండ్లు,
అన్న thank you అన్న.
పది సెకండ్లు. అలా ట్రాక్టర్ ట్రాక్టర్ రావాలి, బండ పాటలు పెట్టాలి. సాయి
నా లైవ్ క్లారిటీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న. అలాగే.
రావాలి ముందుకు, చక్కగా ముందుకుందన్న. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో కొనిదల హరినాథరెడ్డి గారు నుస్సు సంజామల మండల నంద్యాల జిల్లా వద్ద లాగిన దూరము మూడు వేల అడుగులు అనగా పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.